ప్రజలకు సంబంధించిన పని విషయంలో నాట్ పాసిబుల్ అనేది నా డిక్షన్లో ఉండదని చెప్పిన రెండవ మాట చెప్పిన నేను సెన్సిటివిటీ ఉండవలసింది కార్పొరేటర్ అయినా ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా లేదా రాష్ట్రంలో ప్రభుత్వమైనా ముఖ్యమంత్రి అయినా దేశంలో ప్రభుత్వమైనా ప్రధానమంత్రి అయినా ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీ అధికారంలో వచ్చినా ప్రజల సమస్యలు పరిష్కరించడమే ఏజెండాగా ఉంటుంది తప్ప దానికంటే భిన్నమైన ఏజెండా ఉండదు ఇవాళ దేశానికి ప్రధానమంత్రి ఉన్నటువంటి మోడీ గారు ఇక్కడున్న ప్రభుత్వం మాది కాకపోయినప్పటికి కూడా మాది కాకపోయినప్పటికి కూడా ఇవాళ నేషనల్ హైవేస్ విషయంలో ఫెర్టిలైజర్స్ కంపెనీని ఓపెన్ చేసే విషయంలో మనం ఇవాళ అనుభవిస్తున్న నుండి అండర్ పాస్లు ఫ్లైఓవర్లు హై ఇవన్నీ కూడా కేంద్రం గుర్తించాయి అంటే ఆ సెన్సిటివిటీ ఉంటుంది నాలాంటి వాడికి రేపు రాష్ట్ర ప్రభుత్వ పరంగా చేసే పనులు కొన్ని ఉంటాయి దేశం చేసే పనులు కొన్ని ఉంటాయి జిహెచ్ఎంసీ చేసే పనులు కొన్ని ఉంటాయి ఏ ఆఫీస్ అయినా ఏ డబ్బైనా మనం కట్టే పనుల పైసలు తప్ప ఎవరి జాగీరు కాదుది ఆ మనం కట్టిన మన డబ్బుకు మనమే ఓనర్లం మనమే ఓనర్లం ఎప్పుడు ప్రభుత్వాలు ఓనర్లు కాదు ప్రభుత్వాలు కేవలం బ్యాంకులో ఉన్న సొమ్ముకు ప్రజలే ఓనర్లు అక్కడ ఉండే మేనేజర్ కస్టోడియన్ మాత్రమే ఇట్లను అట్లనే ప్రభుత్వాలు కూడా కస్టోడియన్స్ తప్ప ప్రజల డబ్ డబ్బుకు వాళ్ళు ఓనర్లు కాదు కానీ ఈ మధ్య కాలంలో నేను చాలాసార్లు చెప్పిన పెడదోరు ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అది కొన్ని చేస్తూ ఉన్నారు ఆ కల్చర్ రూపం ఆపే దాంట్లో నేను కూడా మీ వెంట ఉంటా అని చెప్పి మీకు హామీ ఇస్తున్నా మూడవది మీకు తెలుసు నాయకుడు అనేవాడు జనరల్గా ఏముంటుంది అంటే దాకా దండం దం దండం పెడుతూనే ఉంటారు ఓటేసుకున్న దాకా కనపడరు రెస్పాన్స్ కూడా ఇయ్యరు అని కానీ నేను ఇరవై ఇరవై రెండు ఏళ్ళుగా ఇరవై నాలుగు ఏళ్ళుగా మీ కళ్ళ ముందు ఈ స్థాయికి వచ్చిన బిడ్డను నేను నాయకుడు అనేవాడు ఓడిపోకూడదు అనుకుంటే ఓడిపోడు అని అనేది నేర్చుకున్నాను నేను ఏదో చుట్టుముట్టి పగబట్టి కుట్ర చేసి కుతంత్రాలు చేసి సర్కిల్ చేసి జరుగుతాయి ఎక్కడ జరగచ్చు కానీ నేను అక్కడి నుంచి వచ్చినాను కాబట్టి తప్పకుండా నాకు విఐపీలు నాకు విఐపీలు నాకు ఓట్లు వేసిన నియోజకవర్గ ప్రజలు మాత్రమే చెప్పాను కస్టమర్ లేని షాపు పేషెంట్ లేని డాక్టర్ క్లయింట్లు లేని అడ్వకేట్ ఎట్లా ఎదగడో ప్రజలు లేని నాయకుడు నాయ రాజకీయ నాయకుడుగా ఎదగడుగాక ఎదగడు ఏ పదవి ఎన్ని సంవత్సరాలను అను ఉన్నవని కాదు ఆ ఉన్న నెలలో ప్రజలకు ఎంత గొప్ప సేవకుడిగా నీ ఉండవన్నదే గీటరాయి రాజకీయాల్లో చాలామంది వస్తారు పోతారు కానీ మందిని మాత్రమే గుర్తుపెట్టుకుంటాం ఆ కొద్ది మందిలో నాలాంటి కూడా గుర్తుపెట్టుకునేటువంటి భాగ్యం కలగాలని కోరుకుంటున్నాను నేను నా ఇరవై నాలుగు సంవత్సరాల చరిత్రలో ప్రజల కాళ్లకు మొలుగితే పన్నుతో పీకేటువంటి హ్యూమినిటీ సర్వీస్ చేయాలని చెప్పి కోరుకుంటాను అది పెద్ద మాట కావచ్చు పదవి అలంకారం కోసం రాయదు పదవి డాపు దర్పం కోసం రాదు పదవి ప్రజలకు సేవ చేయడం కోసం మాత్రం అంత భావన కలిగి ఉండాలి ఇవాళ నేను ఇరవై నాలుగేళ్ల క్రితం పెట్టున్నాను ఇవాళ కూడా నా భాష కట్టనే ఉన్నది నా వేషభూషణ గట్లే ఉంది నా ప్రాక్టీస్ గట్లే ఉంది రేపటి కాలంలో కూడా ఉన్నంతవరకు గట్లే ఉంటాను మీకు హామీ ఇస్తున్నాను ఒక ఆరాటం ఉంటుంది అది అందరి నచ్చకపోవచ్చు ఏ నియోజకవర్గంలో అయితే నేను నన్ను ఎన్నుకున్నరు ఆ ప్రజలు నన్ను మంచోడని చెప్పగలిగితే మంచిగా ఉండు అని చెప్పి ఆ స్వార్థం ఉన్నవాన్ నేను ఆ స్వార్థం ఉన్నవాన్ నేను కాబట్టి డెఫినెట్గా దాన్ని సమున్నతంగా మీరు ఇచ్చిన ఈ మెజారిటీ నాకు తెలిసి మళ్ళీ మలకాజిరి పార్లమెంట్ చరిత్రలో ఎల్బే నగర్లో ఇంత గొప్ప మెజార్టీ మళ్ళీ ఎవరికి రాకపోవచ్చు ఇది మా పార్టీ మోడీ గారి ఇమేజ్ మాలాంటి వాళ్ళ చరిత్ర మా కార్యకర్తల కృషి మాత్రమే సరిపోద్ది ఇంత మెజార్టీ రావడానికి ఇవాళ ఏ ఇంటికి ఆ ఇల్లు ఏ కాలనీకి ఆ కాలనీ ఎర్రటి ఎండలో నా ఆడబిడ్డలు ఇంటింటికి తిరిగి ఓట్లు అడిగినటువంటి సందర్భం పెద్ద మనిషి మా ప్రతాపిడి సార్ కలిగిన వాళ్ళు డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు మీద పడ్డా గెలిపించుకోవాలంటే మీ తపన ఆరాటం నేను కళ్ళలో చూసినాను కాబట్టి ఈ మెజార్టీ అందరూ పాల్గొనడం కాబట్టి సాధ్యమైంది ఈ గెలుపుకి ఈ గెలుపుకి ఇంత పెద్ద గెలుపుకి తప్పకుండా మలకాగిరి ప్రజలే దానికి వారసులు దాని కారకులు అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను ఎంత బాధ అయితే అంటే నేను ఒక్క విషయంలో నేను ఎక్కడ ఏకీభవించాను చాలామంది ఏమంటే మారింది మారింది కాలం మారింది అంటుంటారు కానీ ప్రజలు ఎప్పుడు మారరు హంసకి ఒక గుణం ఉంటుంది నీళ్ళని పాలని వేరు చేయగలిగినటువంటి సత్తా ఆ శక్తి హంసకే ఉంటుంది ప్రజలకు మాత్రమే ఉంటుంది మంచో మంచేందో చెడేందో మనవాడెవడో మంది వాడెవడో తర్కించగలిగే శక్తి కూడా ప్రజలకు ఉంటుంది కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే ఆ ప్రజాభిప్రాయాన్ని మార్చేటువంటి కుట్రలు కుతంత్రాలు డబ్బు మద్యం ప్రయోగించే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ ప్రజలు అలాంటి దాని నుంచి బయటపడేటువంటి స్థాయికి ఎదగాలంటే ఎదగాలంటే ఇవాళ ఈ మలకాయిరులో ఎన్నడూ ఓట్లు వేయని వాళ్ళు ఎన్నడూ అంటే ఇష్టం లేని వాళ్ళు పార్టీలు అంటే కూడా ఇష్టం లేని వాళ్ళు ఓట్లు వేయని వాళ్ళు కూడా ఈసారి వచ్చి ఓట్లు వేసిండ్రు అంటే సమాజాన్ని డ్రైవ్ చేసే డ్రైవింగ్ ఫోర్స్ ఇవాళ ఈ ఎన్నికలు ఎక్కువ పాల్గొన్నారు ప్రజలు కనుక నిజంగా అలాంటి ప్రలోభాలని అలాంటి కుట్రల్ని కుతంత్రాలని అలాంటి దబాయింపుల్ని నిలువరించగలిగే శక్తి సమాజాన్ని సునిశ్చితంగా అర్థం చేసుకోగలటువంటి మేధా సంపన్నులకు అనుభవం కలిగి ఉంటుంది కాబట్టి రేపు ప్రజలకు నాయకత్వం వహించాలని చెప్పి కోరుతున్నా ఒక గొప్ప విషయం ఏంటంటే ఏ బస్తీలలో అయితే కాంగ్రెస్ పార్టీ డబ్బును పంచితే ఓట్లు ఓట్లత్త గా బస్తీలలో పడ్డ ఓట్లు చూస్తే నిజంగా అంటే ప్రజలు ఇంత వాళ్ళు ఇలా అర్థమయ్యలేదు ఒక్కొక్క డివిజన్లో పన్నెండు వేలు పదివేలు తొమ్మిది వేలు ఎనిమిది వేలు అసలు ఈ ఈ బూతు ఆ బూతు తేడా లేకుండా అన్ని బూతులలో అసలు మల్కాజగిరి కౌంటింగ్ మొదలైన పని చూస్తున్నా ఎక్కడో ఎక్కడో ఒక దగ్గర ఒక్క ఒక్క సందర్భంలో ఒక తక్కువ మెజార్టీ రావచ్చు కానీ పదిహేను వేలు ఇరవై వేల మెజార్టీ అంటే దాదాపుగా ఎనిమిది వేల మూడు వందల యాభై మూడు వందల ముప్పై ఐదు ఒకటి తప్ప నాలుగు లక్షల ఓట్ల మెజార్టీ ఇచ్చి అంత గొప్ప విజయాన్ని అందించి ఇవాళ భారతీయ జనతా పార్టీకి తెలంగాణలో సౌత్ ఇండియాలో ఇవాళ గొప్ప గుర్తింపుని గౌరవం తెచ్చిన మీరు నేను అనుకుంటా నేను ఎంత చేసినా మీ రుణం తీసుకునేది సత్తా లేకపోవచ్చు కానీ ఆ ప్రయత్నం మాత్రం తప్పకుండా చేస్తా ఇవాళ నేను మున్సిపాలిటీ మీటింగ్లో కూడా పోతా నేను నాకు పనులు కావాలి కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి కూడా కలుస్తా ఆయన జాగిరి కాదు కాబట్టి తప్పకుండా ఇవాళ భారతదేశ పార్లమెంట్లో మోడీ గారైతే ఎట్లాగూ మల్కాగిరి అనగానే ఒకేసారి కిల్క్కుని నవ్వుతాడు మొన్న నేను పార్లమెంట్ ఎన్నికైనా సార్ అని చెప్పిపోతే అన్న మాట ఏంటంటే నీ మొట్టమొదటి ర్యాలీ చాలా గొప్పగా ఉండే సౌత్ ఇండియాకే అది స్ఫూర్తినిచ్చిందని చెప్పింది మల్కాయగిరి అని అట్లా చూడంగానే మల్కాయగిరి మల్కాయగిరి ప్ర ప్రేమ అనురాగం గుర్తుకొస్తుంది కాబట్టి తప్పకుండా అక్కడ తెచ్చే బాధ్యత మాకుంటుంది కాబట్టి డెఫినెట్గా నేను ఏ అవకాశం వచ్చినా ఏ అవసరం వచ్చినా పిలిస్తే పలికే బిడ్డగా ఉంటా అని సమస్యల పరిష్కారంలో తప్పకుండా కొత్త ఒరవడికి శ్రీకారం నేను ఉంటాను రాబోయే కాలంలో మరింత ఆశీర్వాదం పొందేటువంటి భాగ్యాన్ని భారతీయ జనతా పార్టీగా పొందాలన్నటువంటి తపన కలిగి ఉంటానని చెప్పి మీకు హామీ ఇస్తూ మీ అందరికీ మరొకసారి పేరు పేరిన నమస్కరిస్తూ సరిచుకున్న భారత్ మాతాకి ఒకరోజు ఆమె రోజు వచ్చే అందరికీ దయచేసి అందరూ అలాగే ఎఫ్సీఐ కాలంలో అయిపోయింది